అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు 1,70,000 మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ అయిందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. దగ్గర దగ్గర 1,70,000 మంది రైతులకు ఈరోజు రైతు భరోసా విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు శనివారం. సో ఈరోజు 1,70,000 మందికి, రేపు మళ్ళీ ఆదివారం కాబట్టి రేపు బ్యాంకులో కూడా సెలవు కాబట్టి మళ్ళీ మండే నుండి వెనస్డే వరకు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అకౌంట్లో పడేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. సుమారు 1,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు అనేది కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వార్త. అయితే రైతు భరోసా గురించి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతులు తిరుగుబాటు చేస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కేసీఆర్ 27వ తారీఖు పోయిన నెల భారీ బహిరంగ సభ పెడితే దాదాపు 10 లక్షల మంది దాకా కేసీఆర్ భారీ బహిరంగ సభకు జనాలు అటెండ్ అయ్యారట. ఆ 10 లక్షల మందిలో రైతులు 2.5 లక్షల మంది రైతులు పోయిర్రట కేసీఆర్ సభకు. సో రేవంత్ రెడ్డి కూడా క్లారిటీ వచ్చింది, మన ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది కాబట్టి కేసీఆర్ సభకు రైతులు చాలామంది పోయిర్రు, రైతులు పెద్ద ఎత్తున సభకు హాజరయ్యేటటువంటి ప్రయత్నం చేసిన అనేది కూడా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత కేసీఆర్ రైతు భరోసాని ఉద్దేశించి, రుణమాఫీని ఉద్దేశించి, పంట బోనస్ని ఉద్దేశించి, 12,000 రూపాయలు కౌలు రైతులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఎమ్మెల్యేలు కూడా మంత్రులకు వాళ్ళు కంప్లైంట్లు ఇవ్వడం, మేము నియోజకవర్గాలలో తిరుగుతుంటే రైతులు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు, క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు, మా గల్లాలు పట్టుకుని అడిగే పరిస్థితి, మా కార్లు అడ్డుకుంటా ఉన్నారు, మా కాన్వాయ్ ఆపుతా ఉన్నారు, ఏం చేయాలో మాకు అర్థమైతలేదు, రైతు భరోసా అడుగుతుర్రు, 12 మీరు 15,000 అని చెప్పారు, 12,000 అని తర్వాత చెప్పారు, అయినా మేము ఓపిక పట్టినాం, ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం కొత్త కొత్తగా వచ్చింది, జర ఓపిక పట్టండి, కేసీఆర్ అప్పులు చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నాం, కొంత టైం పడుతుందని చెప్పి అనేక ముచ్చట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చినారు. అయినా కూడా రైతన్నులు చాలామంది ఓపిక పట్టిరు. సరే ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చారు, కొంత టైం ఇద్దాం. కేసీఆర్ అనేటోడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చినప్పుడు 10 సంవత్సరాలు చూసినాము, 5 సంవత్సరాలు టైం ఇచ్చినాము. సో రేవంత్ రెడ్డి కూడా ఒక సంవత్సరం సంవత్సరంన్నర టైం ఇద్దామని చెప్పి చాలామంది రైతులు అనుకున్నారు. కానీ ఆల్రెడీ 16 నెలలు కంప్లీట్ అయిపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. రేవంత్ రెడ్డి ఆయనేమో ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ కంప్లీట్ చేస్తా అని చెప్పి మాటిస్తాడు. సీన్ కట్ చేస్తే 2 లక్షల కంటే లోపున్నటువంటి రైతులు సుమారు ఒక 30% రైతులు ఉన్నారు ఇంకా రుణమాఫీ కంప్లీట్ కానటువంటి వాళ్ళు. ఒక్కొక్కరికి 70,000, 60,000, 30,000, 40,000 కూడా రుణాలు మాఫీ కానటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇంకా మాఫీ కాలేదు. పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది గ్రామాలలో కూడా. రైతులు చాలామంది వాళ్ళ ఇప్పుడు సాయంత్రం పూట ఏముంటుంది మనకు పని, రచ్చబండ కాడ కూర్చుంటాం, డిస్కస్ చేసుకుంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం పైన రైతులు చాలామంది నెగిటివ్గా డిస్కస్ చేసుకుంటున్నారు. అరే ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ వస్తే రైతుల రాజ్యం అనుకున్నాం, కాంగ్రెస్ వస్తే రైతులకు మంచి జరుగుతుంది అనుకున్నాం, వీళ్ళు ఏందయ్యా మరి బీఆర్ఎస్ కంటే అద్మానంగా ఉన్నారు, మనకి ఇప్పటిదాకా రైతు భరోసా అయ్యలేదు, రుణమాఫీ చేయలేదు, పంట బోనస్ లేదు, కౌలు రైతులకు పైసలు లేవు, అన్ని దొంగ మాటలు చెప్పారు, దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, వీళ్ళని ఎవరు నమ్మొద్దు అనేటటువంటి ఒక క్లారిటీలోకి చాలామంది రైతన్నలు వస్తున్నారు. ఈ క్లారిటీకి రావడానికి గల కారణం ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. రేవంత్ రెడ్డి హామీలు ఇవ్వడము, రేవంత్ రెడ్డి డెడ్ లైన్ పెట్టుకోవడము, ఆ డెడ్ లైన్ దాటడం. ఆగస్టు 15వ తారీఖు లోపు అక్కడ రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, రైతు రుణమాఫీ కంప్లీటే కాలే, రుణమాఫీ మొత్తం కూడా పక్కదారి పట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. మరి ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్ముతారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇట్లా చేస్తే? మళ్ళా జనవరి 26వ తారీఖు మీకు పైసలు పడతాయి, రాత్రి 12 గంటల తర్వాత టకీ టకీ అని అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పి చెప్పినారు. సీన్ కట్ చేస్తే జనవరి 26వ తారీఖు పోయింది, ఈరోజు మే 9వ తారీఖు, ఈరోజు మే 10వ తారీఖు అనుకుంటా, 10వ తారీఖు ఇప్పటిదాకా రైతు భరోసా డబ్బులు పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమిని రేవంత్ రెడ్డి ఐసిఐసిఐ బ్యాంక్లో తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చింది. ఎవరి కోసం? రైతు భరోసా డబ్బులు రైతుల అకౌంట్లో వేయడానికి. కానీ ఆ 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి 5,000 కోట్ల ఖర్చు పెట్టిండు. మిగతా 5,000 కోట్లలో 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇచ్చిండు. ఇంకొక 1,000 కోట్ల రూపాయలు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎక్కడ కూడా రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలే. ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు అందరికీ పడ్డదంటే పల్లె. దాదాపు 80 లక్షల మంది ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలకు రావాల్సిన రైతు భరోసా అప్డేట్ డీటెయిల్స్. 80 లక్షల మంది, 1,48,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాలి. కానీ 80 లక్షల మంది రైతులు ఉంటే ఆ 80 లక్షల మందిలో కేవలం 69 లక్షల మందికి వచ్చింది. 69 అంటే 70 లక్షలు అనుకోరు, మరి 10 లక్షల మందికి రావాలి కదా. ఈ 10 లక్షల మంది కూడా సుమారు ఇంకా 5 ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళు ఉండొచ్చు, 5 ఎకరాల కంటే లోపు ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం 4 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి రైతు భరోసా ఇచ్చినారు. అది కూడా ఫుల్ ఫెడ్జ్కి ఇయ్యలే, కేవలం 80% ఇచ్చిన, ఇంకా 20% అట్లనే ఆపి ఇయ్యలే. ఈ 5 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా అయితే పూర్తి స్థాయిలో రాలే. చాలామంది నాకు ఫోన్లు చేస్తారు, అన్న మాకు 2 ఎకరాల నర ఉన్నది రాలే, మాకు ఎకరంన్నర ఉన్నది రాలే, మాకు 30 గుంటలు ఉన్నది రాలే, మాకు 20 గుంటలు ఉన్నది రాలే. అసలు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా లేదా, వాళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తారా చేయరా, అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి చాలామంది రైతన్నలు అడుగుతున్నటువంటి ప్రశ్న. నేను చాలాసార్లు కాంగ్రెస్ గవర్నమెంట్ని జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా కాన్స్టెంట్గా క్వశ్చన్ చేస్తూనే వచ్చిన, రైతు భరోసా డబ్బులు ఇంకెప్పుడు ఇస్తారు, రైతన్నలు ఇబ్బంది పడుతున్నారు, తిప్పలు పడుతున్నారు అని చెప్పి ధర్నా కూడా చేసిన నేను ఆఫీస్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు సుమారు ఒక 1300 కోట్ల రూపాయల బడ్జెట్ రైతు భరోసా కోసం కేటాయించడానికి రెడీగా ఉన్నారట. 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎవరెవరైతున్నారో ఆ 30% రైతులు వాళ్ళకు రైతు భరోసా రిలీజ్ చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ రెడీ అయినటువంటి పరిస్థితి. ఈరోజు నిన్నటి నుండి ఈ రోజు వరకు సుమారు 1,76,000 మందికి రైతు భరోసా డబ్బులు విడుదల చేసిన అనేది కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. సో రేపు సండే కాబట్టి మళ్ళీ మండే రోజు ట్యూస్డే, వెనస్డే వరకు రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. సుమారు ఒక 3,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకి సంబంధించినటువంటి అంశంలో కేటాయించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందట. ఇవన్నీ ఎందుకు చేస్తుండ్రు రేవంత్ రెడ్డి అంటే, త్వరలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్కి అనుకూలంగా సర్పంచ్ సీట్లు రావాలి. ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్కి సర్పంచ్ సీట్లు ఎక్కువ రాకపోతే ప్రభుత్వం ఫెయిల్ అయిపోతుంది. ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళు 12 సీట్లు టార్గెట్ పెట్టుకుంటే కేవలం 8 వచ్చినాయి. బీజేపీకి కూడా 8 వచ్చినాయి. అరే గవర్నమెంట్కు పతారు ఉంటుంది, గవర్నమెంట్కు కొంత ఏమంటారు కొంత హై క్లాస్ ఉంటుంది, గవర్నమెంట్కి ఎక్కువ శాతం సీట్లు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ గవర్నమెంట్కే తక్కువ సీట్లు వచ్చినాయి. ఇక సేమ్ సీట్లు ప్రతిపక్షానికి అధికార పార్టీకి 2 సీట్లు సేమ్ వచ్చినాయి. కాబట్టి అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మా సత్తా ఏందో చూపించుకోవాలంటే ఫస్ట్ రైతు భరోసా విడుదల చేయాలి, పెన్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే చూద్దాం, ఏది ఏమైనా కూడా సుమారు 1,76,000 మంది రైతులకు రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. మీకు వచ్చిందా లేదా అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో మీరు రైతు భరోసా గురించి కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇంకోటి ఏంటంటే, ఆల్రెడీ కేసీఆర్ సభ ఫుల్ సక్సెస్ అయింది. వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పైన ప్రజలందరూ కూడా ఆసక్తి చూపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్ పోతున్న ఈ టైంలో రైతు భరోసా కనుక విడుదల చేయకపోతే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి భావనతోటి రేవంత్ రెడ్డి గారు అసలు ఏ నియోజకవర్గాలలో ఎంతమంది జనాలు కేసీఆర్ సభకు పోయిరు, అంత పెద్ద ఎత్తున రైతులు పోవడానికి గల కారణం ఏందని చెప్పి ఎమ్మెల్యేలతో కూడా డిస్కస్ చేసిండు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎమ్మెల్యేలందరూ కూడా మూకముడిగా ఖచ్చితంగా రైతు భరోసా రిలీజ్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్కు ఫేవర్ సీట్లు రావాలంటే రైతు భరోసా తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే పల్లెటూరులోనే ఎక్కువ సీట్లు మనం కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికలలో గెలిచినాం కాబట్టి ఇప్పుడు అదే పల్లెటూరులో మళ్ళీ మన పైన వ్యతిరేకత పెరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్ పోతున్న ఈ టైంలో రైతు భరోసా కనుక రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా ఇబ్బంది కావచ్చు. కాబట్టి రైతు భరోసా విడుదల చేయాల్సిందే అనేటటువంటి అంశంతో దాదాపు 1,76,000 మందికి రైతు భరోసా విడుదల చేసేటటువంటి ప్రయత్నం చేసినట్ట. నిన్న సాయంత్రం నుండి ఫోన్లు టకీ టకీ అని మోగుతున్న ఉన్నటువంటి పరిస్థితి. సో రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి బుధవారం వరకు రైతు భరోసా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.